Welcome to Kiran TV. Myself Eshwar. Allu Arjun గారి పుట్టినరోజు సందర్భంగా సుకుమార్ గారు అల్లు అర్జున్ గారిని ప్రజెంట్ చేసినటువంటి విధానానికి ఇండియాలో ఉన్నటువంటి పుష్ప అభిమానులందరూ కూడా ఫిదా అయిపోతున్నారు. అమ్మవారి గెటప్లో అల్లు అర్జున్ గారిని చూసిన తర్వాత దానికి సంబంధించినటువంటి వ్యూస్ ఏదైతే ఉన్నాయో రికార్డ్స్ అనేవి తిరగరాస్తుంది ఈ పుష్ప టీజర్ అని చెప్పేసి అనుకోవాలి. మరి గతంలో రిలీజ్ అయినటువంటి టీజర్ తాలూకు రికార్డ్స్ని పుష్ప బద్దలు కొట్టిందా లేదా అనేది ఒకసారి గమనిద్దాం. ముఖ్యంగా చూసుకోవాలనుకుంటే మొదటి నుంచి కూడా ఒక గంగమ్మ జాతర తాలూకు ఫైట్ని ఎలా చూపిస్తారా సుకుమార్ గారు అని చెప్పేసి అందరిలో యాంటిసిపేషన్ అనేది ఉంది. లీక్ పిక్ రిలీజ్ అయిన దగ్గర నుంచి కూడా అఫీషియల్గా రిలీజ్ చేయడం, దాని మీదే ఫోకస్ చేసి టీజర్ని దింపడం, ఆ టీజర్లో అల్లు అర్జున్ గారు ఆ అమ్మవారి గెటప్లో ఆ స్వాగ్ నడుచుకుంటూ వచ్చే విధానం కానివ్వండి, డిఎస్పి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానివ్వండి, ప్రతి ఒక్కటి కూడా రిపీట్ మోడ్ స్టఫ్ ఇచ్చేశారు సుకుమార్ గారు. సో మరి గతంలో రిలీజ్ అయినటువంటి టీజర్స్ తాలూకు వ్యూస్ని పుష్ప క్రాస్ చేసిందా లేదో చూసే ముందు దీనికి అంటే పుష్ప టీజర్కి 31 అవర్స్లో ఈ టీజర్ క్రాస్ చేసినటువంటి సాధించినటువంటి వ్యూస్ ఏదైతే ఉందో 43 మిలియన్ వ్యూస్, అలాగే లైక్స్ వచ్చేసి 1.3 million likes, blockbuster response అని చెప్పేసి అనుకోవాలి. మరి గతంలో రిలీజ్ అయినటువంటి టీజర్ తాలూకు వ్యూస్ కానీ లైక్స్ కానీ ఎలా ఉన్నాయో ఒకసారి చూస్తే, సో లైక్స్ పరంగా చూసుకుంటే కేజీఎఫ్ చాప్టర్ 2 24 గంటల్లో 4.26 మిలియన్ లైక్స్ని సంపాదించింది. అలాగే 24 అవర్స్లో మాస్టర్ సినిమా, విజయ్ నటించినటువంటి మాస్టర్ సినిమా 1.85 మిలియన్ లైక్స్ సాధించింది. అలాగే ప్రభాస్ గారు నటించినటువంటి సలార్ సినిమా 24 గంటల్లో 1.67 మిలియన్ వ్యూస్ని సాధించగలిగింది. అలాగే ఇప్పుడు రిలీజ్ అయినటువంటి pushpa 2 the rule 24 గంటల్లో 1.25 సాధించగలిగింది. సో అంటే కేజీఎఫ్ చాప్టర్ 2, మాస్టర్, సలార్ ఇవన్నీ కూడా లైఫ్ టైం లైక్స్ అనమాట. సో 24 అవర్స్లో పుష్ప రూల్ 2 ఏదైతే ఉందో అది 1.2 2.5 మిలియన్ లైక్స్ని సాధించింది. అలాగే సర్కార్ సినిమా ఏదైతే ఉందో అది కూడా లైక్స్ పరంగా చూసుకుంటే 1.2 మిలియన్ లైక్స్ని సాధించింది. మరి వ్యూస్ పరంగా చూసుకుంటే మోస్ట్ వ్యూడ్ ఇండియన్ టీజర్స్ అంటే ఒకటే ఛానల్లో 24 గంటల్లో ఏ ఏ సినిమాలు ఏ ఏ ఎంతెంత లైక్స్ సంపాదించి ఒకసారి చూసుకుంటే ప్రభాస్ నటించినటువంటి సలార్ అనేటువంటి మూవీ ఇప్పటి వరకు అంటే 24 గంటల్లో అది 83 మిలియన్ వ్యూస్ని సాధించగలిగింది. Adipurush 68.96 million views, KGF chapter 2 68.83 million views, అలాగే Radhe Shyam 42.66 million views, Pushpa rule 39.36 million. అంటే ప్రభాస్ గారి పై చేయిలో ఉన్నారని చెప్పేసి అనుకోవాలి. సలారు, ఆదిపురుష్, ఆ తర్వాత కేజీఎఫ్ చాప్టర్ 2, ఆ తర్వాత రాధేశ్యామ్, ఆ తర్వాత పుష్ప. అంటే 5th ప్లేస్లో అల్లు అర్జున్ గారు ఉన్నారు. అంటే 24 అవర్స్లో ఈ సినిమాలు ఏవైతే ఉన్నాయో సలార్ కానివ్వండి, ఆదిపురుష్ కానివ్వండి, కేజీఎఫ్ చాప్టర్ 2 కానివ్వండి, రాధేశ్యామ్ కానివ్వండి, ఈ సినిమా తాలూకు రికార్డ్స్ని అల్లు అర్జున్ గారు పుష్ప 2 టీజర్తో దాటలేకపోయారు. సో దానికంటే ఈ సినిమా కాస్త తక్కువగానే వచ్చిన రెస్పాన్స్ మాత్రం చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. ఈ సినిమా కోసం ఇండియా వైడ్గా ఫ్యాన్స్ అందరూ కూడా ఎదురు చూస్తున్నారు. మరొక పక్క టీం వాళ్ళు 86 million views real time views అని వేయడంతో ఇది రియలా ఫేకా మ్యానిపులేట్ చేశారా అనేటువంటి వాదనలు కూడా వినిపిస్తున్నాయి సోషల్ మీడియాలో. ఏదేమైనప్పటికీ ఈ సినిమా తాలూకు టీజర్ ఏదైతే ఉందో అది ప్రస్తుతం యూట్యూబ్ని అయితే షేక్ చేసి పడేస్తుంది. మరి ఈ సినిమా తాలూకు ట్రైలర్ కోసం ఎదురు చూస్తారు అభిమానులందరూ కూడా. ఇండియా వైడ్గా ఒక బాహుబలి 2 కోసం, ఒక కేజీఎఫ్ 2 కోసం ఏ విధంగానైతే ప్రేక్షకులు ఎదురు చూశారో, సో పుష్ప 2 కోసం కూడా అలాగే ఎదురు చూస్తున్నారు. మరి ఆగస్టు 15న రిలీజ్ అవుతున్నటువంటి ఈ సినిమా తాలూకు ట్రైలర్ టీజర్కి మించి 3 times 4 times ఏ రకమైనటువంటి వ్యూస్ని సాధిస్తుందో, ఏ రకమైనటువంటి ఇంపాక్ట్ని క్రియేట్ చేస్తుందో వేచి చూడాలి.